కథాభిమానులకి స్వాగతం. ఈరోజు మనము చెప్పబోయేది తెనాలి రామకృష్ణ కథలో ఒక కథ, పరాభవం. పరాభవం అంట ఏమిటో అది తెలుసుకుందామా? అయితే మరి మనము మరి కథలోకి వెళ్దామా? నాడు రామలింగ భార్యకి అన్న వరసైన ఒక బంధువు తన ఎనిమిదేళ్ల కొడుకుతోటి తీసుకుని రామలింగడింటికి వచ్చాడు. కుశల ప్రశ్న అయిన తర్వాత ఆ బంధువు రామలింగడితో అసలు విషయం చెప్తున్నాడు. బావా, ఈ పిల్లవాడికి చదువు సంజన మీద అస్సలు శ్రద్ధ లేదు. ఎప్పుడూ తోటి వాళ్లతో ఆటపాటలే. వాడు వాడిని నేను ఎప్పుడూ మందలించినా చూసినా వాళ్ళమ్మ అడ్డుపడుతుంది. ఏమంటుందో తెలుసా? వాడు చిన్నపిల్లవాడండి, ఎందుకు మీరు ఎలాగా వాడిని అలా బాధపెడతారు? చదువు సంధ్యలో అంటూ గొడవ చేస్తారేమిటి? వయసు వస్తే వాడి కాళ్ళే వంకర కాళ్ళే తిన్నబడతాయి కదా, ఎందుకు మీరు అలాగా అనేసేసి అంటూ నన్ను నన్ను మందలిస్తూ ఉండేది ఆమె ఎప్పుడూ కూడాను. ఇంకా ఇంకో విషయం కూడా చెప్పేది. చిన్నప్పుడు మా రామలింగయ్య అన్నయ్య కూడా చదువు సంధ్యలు పట్టకుండా ఆటపాటలతో గడిపేవాడంట. ఇప్పుడు రాయలవారి కవ కొలువులో గొప్ప కవిగా వెలగట్లేదా అంటూ నా నోరు మూయించేస్తుంది అని రామలింగతో చెప్పాడు. రామలింగ, నువ్వు ఏం చేస్తావో ఏమిటో, ఎలా చేస్తావో నాకు అదేమీ తెలీదు. మా వాడిని కూడా గొప్పగా గొప్ప కవిగా తయారు చేసి పుణ్యం కట్టుకో అంటూ చేతులు పట్టుకుని బ్రతిమాలాడు. రామలింగడు కవి కంగు తిన్నాడు. ఆ తర్వాత పిల్లవాడికి చదువు సంధ్యలు అబ్బపోవడానికి వాడికి చిన్నప్పుడు తనతో పోల్చుకోవడం కాస్త బాధ కలిగింది. మరి బంధువు తన భార్యకి దగ్గర చుట్టం, మొహం మీదే అతను ఏమన్నా అంటే బాగుండదు కదా, మళ్ళీ నా కాపురాన్ని నేనే చిచ్చు పెట్టుకున్నవాడిని అవుతాను కదా అనుకుని కర్ర విరక్కుండా పాము చావకుండా ఈ సమస్యను ఎలాగన్నా పరిష్కరించి ఈ బంధువుని పంపించేయాలి అని అనుకున్నాడు మన రామలింగ కవి. బాగా ఆలోచించుకుని, దాందేముంది బావా, సాధనతో రాయైన రత్నంగా మారుతుంది. కానీ మీ పిల్లవాడికి తగిన గురువు నేను కాదు. ఏదో చక్కగా వికటకవని అనిపించుకున్నాను. నా దగ్గర పాండిత్యం ఏది ఏముంది? నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఇలాగా కాస్త గడుస్తూనే ఉంది అంతే. అందువలన రాయలవారు నన్ను ఆస్థానంలో పెట్టుకున్నారు. ఏదో అలా నెట్టుకొస్తున్నాను. మీ పిల్లాన్ని చూస్తే మెత్తని వాళ్ళలా ఉన్నాడు. పాండిత్యం వంట పెట్టకపోతే ఈ రాయలవారి ఆస్థానంలో రాణించడం చాలా కష్టం. అందుకే ముందు నుంచి గురువుని చూస్తున్నాను.
అని అన్నాడు మన రామలింగ కవి. ఒక మంచి గురువు దగ్గర మీ అబ్బాయిని పెడతాను, ఆయన శిష్యరికంలో బాగా చదువు నేర్చుకుంటాడు అని చెప్పాడు మన రామలింగ కవి. సరే బావా, ఎలాగలాగా చెయ్యి, వాడిని ఎక్కడైనా మంచి గురువు దగ్గర పెట్టు, వాడికి చదువు వస్తే నాకు అంతే చాలు, అంతకుమించి ఇంకేముంది అని అనుకున్నాడు వాళ్ళ బావగారు. నాడు రామలింగ కవి మన రాయలవారి ఆస్థానానికి వెళ్తుండగా అక్కడ ఆ తన బంధువుల పిల్లవాడి గురించి మంచి గురువు ఎవరైనా ఉన్నాడా అనే విషయం ఆయనకి గుర్తుకొచ్చింది. సరే, మంచి గురువు ఎవరైనా చూద్దాం అనుకున్నాడు రామలింగం. ఈ లోపల ఆ భారం నా మీదే వేసి నాలుగు రోజులు విజయ పాటు విజయనగరం అంతా నువ్వు పిల్లాడు చూసిరండి, అందుకు తగ్గ ఏర్పాటు చేస్తాను అని బంధువుకు చెప్పి వెళ్ళిపోయాడు రామలింగ కవి. ఇక్కడ చూడవలసిన ఎన్నో ప్రదేశాలున్నాయి బావా, నువ్వు వెళ్ళి చూడక్కడ ఎంతెంతో గొప్ప గొప్పగా ఉన్నాయి, అవన్నీ చూడాల్సిందే. ఊరంతా చూస్తే నీకెంతో సంతోషంగా ఉంటుంది. మన రాయల వారు కట్టించిన కట్టడాలు అన్నీ ఎన్నో ఉన్నాయి అని చెప్పాడు. చెప్పేసరికి బావ బయలుదేరాడు పిల్లాన్ని తీసుకుని. రెండు రోజులు అయిపోయింది, వారం రోజులు అయిపోయింది. బంధువుల పిల్లవాడికి సరైన గురువు మాత్రమే ఎక్కడా దొరకలేడు. రామలింగడు వెతకలేదు. వారం దాటిపోయింది. ఒక రాత్రి వచ్చి, బావా వారం రోజులైంది మేమొచ్చి, నువ్వు మా వాడికి గురువుని చూడలేదు, ఎక్కడా శిష్యరికాన్ని పెట్టలేదు నువ్వు వాడిని అని రామలింగని అడిగాడు వాళ్ళ బావ. అప్పుడు రామలింగ ఇలా చెప్తున్నాడు, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నేను ఆ పని మీదే ఉన్నాను. రాయిని రత్నం చేయాలంటే గురువు ఎంత గొప్పవాడై ఉండాలి. అప్పటి వరకు ఈ విచారణలో ఇటువంటి గురువు కనిపించలేదు. మరొక్కరోజు గడువియ్యి, మీ వాడికి గురువు ఎవరో, ఎవరితో చెప్పిస్తే వాడు మంచివాడవుతాడో వాడికే అప్పచెపుతాను మీ బిడ్డని అని చెప్పాడు. సంభాషణ అంతా విన్న తర్వాత రామలింగడి భార్య వాళ్ళిద్దరూ ఏకాంతంలో ఉండగా మాట్లాడుతుంది. ఏమండి, నా మేనల్లుడికి నిజంగానే మీరు సరైన గురువుని వెతుకుతారా అని గట్టిగా నిలదీసింది. ఎంత మాట ఎంత మాట, ఎందుకొచ్చింది నీకే అనుమానము? ఏం లేదులేండి, మీ కొండితనంతో అందరినీ బురుడి కొట్టించినట్టు మా అన్నయ్య కొడుకును కూడా కొట్టిస్తారా ఏమో అంది. అయితే నా పైన నమ్మకమా లేదా అని తెనాలి తెనాలి రామలింగడు నమ్మిన చెడిన వాళ్ళు ఎవరూ లేరు. నిజం చెప్పండి. ఏమిటి చెప్పేది? నీ మేనల్లుడికి వర్ణమాల తప్పు లేకుండా చదవడం కూడా రాదు.
పైగా వాడిని గమనించద్దామంటే వాడికి అసలు చదువు మీద ధ్యాసే లేదు. అసలు ధ్యాస లేకుండా ఉంది వాడికి, దేని మీద అస్సలు శ్రద్ధ లేదు. అలాంటి వాడికి గురువు కావాల్సిన వాడు ఎవరిని తీసుకురావాలి నేను? ఏ తలక మాసిన వాడన్నా ఒప్పుకుంటాడా చెప్పు? అయినా అటువంటి వాడి కోసమే నేను వెతుకుతున్నాను. రేపు అటువంటి వాడి దగ్గరికి నీ మేనల్లుడిని పంపుతాను అని చెప్పాడు మన రామలింగ కవి. సరే కానీ నా మేనల్లుడిని ఎవరి దగ్గర శిష్యరికం చేయిస్తారు, ఏ గురువు దగ్గర తీసుకెళ్తారు అని భార్య అడిగింది. ఇంకెవరు, తాతాచార్యులు వారు ఉన్నారు కదా, ఆయన్నే ఆయన దగ్గరికే పంపిస్తాను అన్నాడు నవ్వుతూ రామలింగడు. ఓహో అలాగా, ఆయన దగ్గర పంపుతారా, సరే అయితే మరి అంది అతని భార్య. భార్య అంటుంది, తాతాచార్యుల వారా? అంటే అవును, నేను రాయలవారి ఆస్థానంలోకి వెళ్ళి ముందుగా ఆయన్నే కలిసి ఆయనకి ఎన్నో రకాల సేవలు చేస్తే నాది కవిత్వం కాదు చీ అని కొట్టి పంపించేశారు. అందుకనే నేను ఇంత గొప్ప కవినయ్యాను. నీ మేనల్లుడు కూడా ఆయన వద్దు చెప్పను అని అంటుంటే వాడికి కూడా నాలుగు అక్షర ముక్కలు నేర్పేస్తాడు అంటూ నవ్వేశాడు రామలింగ కవి. అసలు విషయం తెలిస్తే మా అన్నయ్య నొచ్చుకుంటాడేమోనండి అంది. నువ్వేం బాధపడికే భార్యామణి, విషయాన్ని అంతవరకు ఆలోచించకుండా ఉంటానా? నేను ఏది చేసినా నీ మేనల్లుడి కోసమే కదా. వాడికి ఈ దెబ్బతో వస్తే చదువు సంధ్యలు వస్తాయి, లేకపోతే ముందు ముందు ఉపయోగపడే ఏ పనన్నా నేర్చుకుంటాడు. అందుకు నాది భూచి నాది హామీ అంటూ అప్పటికి ఆ సంభాషణ అంతా ముగించేశాడు మన రామలింగ కవి గారు. అన్నాడు మన రామలింగ కవి రాయలవారి ఆస్థానానికి వెళుతూ బయలుదేరుతూ కొంతమంది ఒక బంధువుని పిలిచి తాతాచార్యుల వారింటికి దారి చెప్పి బంధువుని, బావా ఆయన ఎన్ని తిట్లు తిట్టినా అదంతా మన మంచికే, వెళ్ళి మీ వాడిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి స్వీ శిష్యుడిగా స్వీకరించమని అడుగు అని తాతాచార్య వారింటికి తన బంధువుని పంపించాడు. తర్వాత భార్యతో ఇలా చెప్తున్నాడు, మీ అన్న రాగానే ఊరికి ప్రయాణమైనా అవుతాడు, ఆపకే ఈ లోపుగా వంట వార్పు చేసి సిద్ధంగా ఉంచు, రాగానే భోజనం చేసి మరీ వెళ్ళమని నా మాటగా చెప్పు అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. రామలింగడు చెప్పినట్టుగానే తాతాచార్యులు వారు వారింటికి వెళ్ళి బంధువులతో తిరిగి వచ్చిన రామలింగడు వచ్చేదాకా ఉండమన్నా ఉండకుండా పిల్లవాడితో ఊరికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. అక్కడ రాయలవారి ఆస్థానంలో తాతాచార్యుల వారు రామలింగడిని ఎగతాళి చేస్తూ, ఏం రామలింగ, నీ బంధువుల పిల్లవాడికి కనీసము వర్ణమాలలు కూడా రాదు, అటువంటి వాడిని శిష్యుడిగా నా దగ్గరికి పంపుతావా? అటువంటి వాడిని ఏ తలక మాసిన వాడు శిష్యుడిగా చేసుకుంటాడు చెప్పు? నువ్వైనా స్వీకరిస్తాడా? ఎవరన్నా స్వీకరిస్తారా అతన్ని అని అడిగాడు. అప్పుడు వెంటనే రామలింగుడు అంటున్నాడు తాతాచార్యుల వారితోని, ఏ వాడికి సరైన గురువు అని చెప్పాడు. తర్వాత రామలింగుడు అంటున్నాడు, ఏమాత్రం తడుముకోకుండా, అందుకే కదా తాతాచార్య వాడిని మీ దగ్గరికి పంపించింది, మీరు తిరస్కరించారు కనుకనే ఇంత నేను ఇంత గొప్పవాడిని అయ్యాను. అప్పటి రోజుల్లో నా కవిత్వానికి నన్ను అన్నిటికీ కూడా మీరు ఎగతాళి చేసి నన్ను రాయల వారిని కలవనీయకుండా చేశారు. అప్పుడు మీరు అలా చేయడం వల్ల నేను ఇంత గొప్పవాడిని అయ్యాను. మరి అలాగే నా మేనల్లుడు కూడా అంత గొప్పవాడు అవుతాడనే ఉద్దేశంతోనే నేను వాడిని మీ దగ్గర పంపించాను అనేసరికి సభికులందరూ కూడా ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. మాటలు విన్న తాతాచార్యుల వారి మొహం ఎర్రబడిపోయింది. సభలో ఉన్న కవులందరూ కూడా ఈ తాతాచార్యుల వారిని పరాభరించాడని చెప్పేసేసి అందరూ కూడాని నవ్వుకున్నారు. తాతాచార్యుల వారు పరాభవం పాలైపోయారు. చూసారా మరి ఎలా జరిగిందో. మరైతేని ఆస్థానంలో ఈ కవులందరూ కూడా ఇలా ఏదో అంటూ ఉంటే రామలింగడు దానికి సరైన సమాధానం చెప్తూ వాళ్ళందరినీ కూడా నోరు ముంచేసేవాడు అనమాట. అందుకని తెనాలంటే అందరికీ హడల్, భయం, ఏది ఏ రోజున ఏ మాట అంటాడో అని భయపడుతూ ఉండేవారు అనమాట. రాయలవారు మాత్రము తెనాలిని తన ఆప్త మిత్రుడిగా, ఆప్త బంధువుగా, సభలోని అందరికంటే కూడా వికట కవి అని ఆయన ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా ఉండేలాగా రాయలవారిని చూస్తూ ఉండేవాడు. ఆయన చెప్పిన మాటకి ధీటుగా సమాధానం చెప్తూ చాలా చక్కగా ఉండేవారు. అందుకే రాయలవారికి తెనాలంటే చాలా ఇష్టం. ఆయన లేనిదే సభ జరిగేదే కాదనమాట. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.